కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం తుంగారం గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా భారీ సంఖ్యలో ర్యాలీగా బయలుదేరి నామినేషన్ వేసిన గులోత్ ప్రవీణ్ ప్రకాష్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ, మా తండ్రి గులోత్ బాలు సర్పంచ్గా తుంగారం గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పరిచారని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వలన ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, పూర్తి సంక్షేమ పథకాలు కార్యకర్తలకే చెందుతున్నాయని, మరలా ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కావాలని కోరుకుంటున్నారని, తుంగారం ప్రజలు బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని కోరుతున్నానని కోరారు.
తుంగారం గ్రామ పంచాయతీ నందు మా యొక్క గ్రామ ప్రజల కోరిక మేరకు గత మాజీ ఎంపీపీ గారు గుగులోత్ బాలు గారి యొక్క సేవల యొక్క మేము గుర్తించి వారి అకాల మరణానంతరం కూడా వారి యొక్క కుటుంబానికి మేము తోడుగా ఉందామనుకొని చిన్న వయసులో అయినా సరే వారి కుమారుడు గుగులోత్ ప్రవీణ్ ప్రకాష్ గారిని ఈ రోజున మా యొక్క ప్రజల కోరిక మేరకు సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకొని మా యొక్క పట్టుదలతోని ఈ ఇప్పుడు ప్రభుత్వం చేసే అరాచకాలు మేము చూసి సహించలేక వారి యొక్క అరాచకాలు, వారి దౌర్జన్యాలు, వారి యొక్క ప్రభుత్వం యొక్క ఆగడాలు కూడా ఎన్నో విధాలుగా మాకు సహకరించట్లేదు. గత ప్రభుత్వం కేసీఆర్ గారి పాలనలో అందరికి సమకూరంగా సమానం సమంగా పరిపాలన అందింది. కానీ ఈ ప్రభుత్వం వారి వద్దకే, వారి యొక్క కాంగ్రెస్ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇల్లు కానీ వారి యొక్క ప్రభుత్వం యొక్క పథకాలు కానీ వారికి చెందుతుంది.
వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు.
అది చూసి మేమందరం కూడా సహించలేక మా యువ నాయకులు మా యొక్క అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రవీణ్ ప్రకాష్ని అందరం ఏకీగ్రీవంగా ఎన్నుకొని ఈ రోజున మా బీఆర్ఎస్ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా మా యొక్క కోరిక మేరకే అతను ఉన్నాడు. తన యొక్క అభ్యర్థాన్ని గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ముందుకొచ్చి బలపరిచి రేపొద్దున భారీ మెజారిటీతోని మా యొక్క యువ నాయకుడిని గెలిపించుకొని మా యొక్క పంచాయతీని ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకొని పోయి ప్రతి ఒక్క కుటుంబానికి తన పార్టీ కాకపోయినా కానీ అందరికీ సేవ చేసే యొక్క భావంతో ఆ బాబుకి అందరం కూడా సమంగా ఆశీస్సులు ఇచ్చి భారీ మెజారిటీని గెలిపించాలని తుంగారం గ్రామ పంచాయతీ ప్రజలను కోరుచున్నాము.
గెలిపియాలి అనుకు.
తుంగారం ప్రజానికానికి ముఖ్యంగా మాకు బీఆర్ఎస్ పార్టీకి గతంలో బాలునాయక్ గారు ఎంపీపీ గారు ఉన్నప్పుడు ఆశీర్వదించారు. వారు ఇప్పుడు లేని స్వర్గస్థులైన కానీ వారి కుమారులు ప్రవీణ్ ప్రకాష్ గారిని కూడా ప్రజానికం మొత్తం ఆశీర్వదించి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే తుంగారం పంచాయతీ పంచాయతీ రూపురేఖలు మార్చడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, అలాగే మనకిచ్చిన హామీలు కాంగ్రెస్ పార్టీ ఏది నెరవేర్చలేదు కాబట్టి జనాలందరూ కూడా వ్యతిరేకత ఉన్నారు కాబట్టి గెలుపు ఒక సైడ్ వన్ సైడ్ అయిపోయిందని మేము అనుకుంటున్నాం. మేము నిలబడ్డ పది మంది వార్డు మెంబర్లు కానీ అలాగే సర్పంచ్ కానీ ఏకగ్రీవంగా గెలుస్తామని మా మాకు తీర్పు వన్ సైడ్ ఇస్తారని ప్రజలు కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
నా పేరు Guguloth Praveen Prakash, B R S Tungaram B R S party sarpanch అభ్యర్థిగా నామినేషన్ ఇవాళ నామినేషన్ వేయడానికి రావడం జరిగింది.
తుంగారం గ్రామ పంచాయతీకి మా నాయన ఎంతో సేవలు చేశారు. అదే బాటలో నేను కూడా తుంగారం గ్రామ ప్రజానికి సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు రావడం జరిగింది.
ముందుకొచ్చాను ముందుకొచ్చాను
ఎదురుగా నిలబడి కొట్లాడి చేసి ప్ర- ప్ర- తుంగారం ప్రజానికి సే- ప్రజాని మొత్తానికి ఆశీర్వదిస్తారు.
ప్రజానీకం మొత్తం ఆశీర్వదిస్తారని.
ఎదురుగా నిలబడి కొట్లాడి చేసి ప్ర- ప్ర-